Malleswari,
ఎప్పుడో చిన్నప్పటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ పిక్చర్ ప్యాలెస్లో, విజయ్ థియేటర్లో, లలితామహల్లో, రాజరాజేంద్ర థియేటర్లో, నటరాజ్ థియేటర్లో రూపాయి చారణ టికెట్లో సైకిల్ మీద వెళ్ళి నేను శిరీష్ సినిమా చూసేవాళ్ళం.
All our two beautiful heroines, congratulations to both of you. Rocking blockbuster. Final గా our beloved director Anil Ravipudi garu, most loved actor by director by every actor. నా లైఫ్ లో 51 సంవత్సరాలు ఇద్దరు ముగ్గురు అడుగుంటాను, ఎప్పుడు నాతో చేస్తారని. ఆయనలో director. Thank you Anil Ravipudi garu, Dil Raju garu, Sirish గారు. ఈ బ్లాక్ బస్టర్ లో సంక్రాంతికి మూడు పాత్రలండి. ఒకటి వెంకటేష్ గారు. All our two beautiful heroines, congratulations to both of you. Rocking blockbuster. Final గా our beloved director Anil Ravipudi garu, most loved actor by director by every actor. నా లైఫ్ లో 51 సంవత్సరాలు ఇద్దరు ముగ్గురు అడుగుంటాను, ఎప్పుడు నాతో చేస్తారని. ఆయనలో director. Thank you Anil Ravipudi garu, Dil Raju garu, Sirish గారు. ఈ బ్లాక్ బస్టర్ లో సంక్రాంతికి
చెట్లలోకి వెళ్ళి తెల్లగలు సార్. మార్నింగ్ తీస్తే ఫ్రెష్గా తాగితే నీరాది వేరే లెవెల్లో ఉంటుంది. మా వాళ్ళకి సినిమా కంటే మన దగ్గర
దిల్లు మొత్తం మాట్లాడేశారు, మొత్తం స్పీచ్ మొత్తం తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు cinema.
అందరూ.
Full of entertainment, extraordinary songs, super back market లో దృశ్యం కానీ నారప్ప కానీ. Thank you for encouraging me all such wonderful films. And ఈ రోజు తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు cinema. Full of entertainment, extraordinary songs. నిజంగా అలా అనిపిస్తుంది, కానీ కుదరదు కాబట్టి మీరే అనుకోండి, తినేశాను తాగేశాను అనుకోండి. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. నిజామాబాద్కి వచ్చి మా ట్రైలర్ లాంచ్ జరిగింది ఇక్కడ. I'm really very very happy to be here. మీ ప్రేమ ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ నా బిగినింగ్ కెరియర్ నుంచి మీరెంత నన్ను ఎంకరేజ్ చేసి మీ ప్రేమతో నా సినిమాలు చూసి సూపర్ హిట్ చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇందాకే ఏమి చూశాను నాకే గుర్తులేదు, చాలా హిట్లు వచ్చినాయి. Thank you so much. ఆ బొబ్బిలి రాజా కానీ అయ్యో అయ్యో అనే మీరు అయ్యో అయ్యో అన్నారు. పెళ్లి కాని ప్రసాద్ ఉన్నాడు అక్కడ. నా వెంకీ మామ.
All our two beautiful heroines, congratulations to both of you.
Rocking blockbuster. Final గా our beloved director Anil Ravipudi గారు, most loved actor by the director by every actor. నా లైఫ్ లో 51 సంవత్సరాలు ఇద్దరు ముగ్గురు అడుగుతాను, ఎప్పుడు నాతో చేస్తారని. ఆయనలో ఒక great director. Thank you Anil Ravipudi గారు, దిల్ రాజు గారు, శిరీష్ గారు. ఈ బ్లాక్ బస్టర్ లో సంక్రాంతికి నన్ను కూడా మల్లేశ్వరి.